చంపాపేట వాస్తవ్యులు, అర్బన్ గ్రూప్ సామ ప్రణీత్ రెడ్డి గారు ఎల్బీ నగర్ వాస్తవ్యులు, లింగాల దశరథ్ గౌడ్ గారు కర్మంఘాట్ వాస్తవ్యులు, కంచర్ల శివారెడ్డి గారు కర్మంఘాట్ వాస్తవ్యులు, సామ రామరెడ్డి వారి తనయులు దయా లండన్ వాస్తవ్యులు, పిఎస్కే గ్రూప్ హైదరాబాద్ వారు, జిట్టా పద్మా సురేందర్ రెడ్డి గారు. వీరు ఈ సంవత్సరం లడ్డూ వేలం పాటలో పేర్లని నమోదు చేసుకుని ఉన్నారు. భాగ్యనగర గణేష్ ఉత్సవ సమితి నలభై ఆరవ సామూహిక నిమజ్జనోత్సవంలో పాల్గొనడానికి ఇచ్చేసినటువంటి అధ్యక్షులు జి రాఘవరెడ్డి గారికి, ప్రధాన కార్యదర్శులు శశిధర్ గారికి, మహేశ్వరం కన్వీనర్ కీసరి గోవర్ధన్ రెడ్డి గారికి, వీరందరికీ బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. వక్తలు దయచేసి ఎవరి పేరైతే పిలువబడుతుందో వారు మాత్రమే వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా మనం చేస్తున్నాము. భాగ్యనగర గణేష్ ఉత్సవ సమితి వారి ఆధ్వర్యంలో నలభై ఆరవ సామూహిక నిమజ్జనోత్సవానికై బాలాపూర్కి విచ్చేసినటువంటి అధ్యక్షులు జి రాఘవరెడ్డి గారికి, ప్రధాన కార్యదర్శులు శశిధర్ గారికి మరియు మహేశ్వరం కన్వీనర్ కీసరి గోవర్ధన్ రెడ్డి గారికి, వీరందరికీ కూడా మరొకసారి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. అలాగే గత సంవత్సరం వరకు కూడా లడ్డూ దక్కించుకున్న వారు కొలన్ మోహన్ రెడ్డి గారు, కీర్తిశేషులు కొలన్ మోహన్ రెడ్డి గారు, కీర్తిశేషులు కొలన్ కృష్ణారెడ్డి గారు, కొలన్ కృష్ణారెడ్డి గారు, కళ్ళం అంజిరెడ్డి గారు, కళ్ళం ప్రతాప్ రెడ్డి గారు, బాలాపూర్ మాజీ సర్పంచ్ గుండోజీ రఘునందన్ చారి గారు, కందాడ మాధవరెడ్డి గారు, చిగిరింత పెద్దబారెడ్డి గారు, ఇబ్రాహిం శేఖర్ గారు, డిప్యూటీ మేయర్ వారు, చిగిరింత తిరుపతి రెడ్డి గారు, శ్రీమతి సరిత గారు, కొడాలి శ్రీధర్ బాబు గారు, కొలన్ బ్రదర్స్ వారు, పన్నాల గోవర్ధన్ రెడ్డి గారు, మహేశ్వరం మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి గారు, సింగిరెడ్డి జై హింద్ రెడ్డి గారు, కళ్ళం మదన్ మోహన్ రెడ్డి గారు, కందాయి స్కైలాబ్ రెడ్డి గారు, నాగం తిరుపతి రెడ్డి గారు, తేరెడ్డిపల్లి శ్రీనివాస్ గుప్తా గారు, కొలం రామరెడ్డి గారు, మరి శశాంక్ రెడ్డి గారు, వంగటి లక్ష్మారెడ్డి గారు, దాసరి దయానంద్ రెడ్డి గారు మరియు గత సంవత్సరం లడ్డు దక్కించుకున్నటువంటి డిసిసిబి మాజీ చైర్మన్ కొలన్ శంకర్ రెడ్డి గారు.